నమస్తే friends, welcome back to our channel Journey with Sai All Tips. ఇంకా ఈరోజు వీడియోలో అండి, రేపు మనకి కార్తీక నెల మొదటి సోమవారం అండి. అంతేకాకుండా కందషష్ఠి వ్రతాలు కూడా జరుగుతూ ఉన్నాయి. అందులో మనకి ఇరవై ఏడవ తారీఖు సూర సంహారం జరిగిన ఒక శక్తివంతమైన రోజండి. అంటే కుమారస్వామిని కుమారస్వామి శత్రు సంహారం చేసిన రోజు అనమాట. అందువల్ల చాలా శక్తివంతమైన రోజండి. ఎవ్వరూ కూడా మిస్ అవ్వకండి. మీరు ఏం పూజలు పరిహారాలు చేసినా చేయకపోయినా కూడా రేపు ఉదయం లేవగానే మీరు స్నానం చేసే నీటిలో ఈ ఒక్క వస్తువును మాత్రం వేసి స్నానం చేయగలిగితే నిజంగా ఏడేడు జన్మాల పాపాలు తొలగిపోయి ధనవంతులు అవ్వడానికి నిజంగా చాలా వరకు కూడా అవకాశాలు ఉన్నాయండి. ఇంకా ఇలా ధనవంతులు అవ్వడం అనేది ఎవరూ ఆపలేని ఒక శక్తివంతమైన ఒక విషయం అండి. ఇంకా ఆ వస్తువు ఏంటి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి మరొక పది మందికి షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళదామండి. కార్తీక నెల అంటే ఈ నెల అక్టోబర్ ఇరవై రెండవ తేదీ నుంచి మనకి కార్తీక నెల మొదలైందండి. నిజంగా కార్తీక నెలలో వచ్చే సోమవారాలు మనకి చాలా విశేషం. కార్తీక మాసం అంటేనే శివుడికి, ఆ ఈశ్వరునికి శక్తివంతమైన రోజులండి. అంటే శివపార్వతులు ఈ కార్తీక నెలలో భూలోకానికి రావడం అనేది జరిగింది అని, భూలోకంలోనే ఉంటారని, ఆ భూలోకంలో ఉన్న ప్రజలందరి కష్టాలని ఆ శివభగవానుడు తీరుస్తాడు అనేది ఒక ఐదీకంగా చెప్పబడుతుంది. అందువల్ల అలాంటి రోజున ఉదయాన్నే లేవగానే, కార్తీక నెల అంటే మనం చెప్పాల్సిన అవసరం లేదండి, అందరూ ఉదయాన్నే లేవగానే చక్కగా సూర్యోదయానికి ముందుగానే లేచి తలంట స్నానం చేసి దీపారాధనలు చేసుకుంటూ ఉంటారు ఇంట్లో. అలాగే స్నానాలు చేయటం కూడా చాలా వరకు కూడా విశేషమైన రోజు తలంట స్నానం చేయడం అనేది. అలా తలంట స్నానం చేయడానికి కుదరలేని వాళ్ళు మీరు ఏం చేస్తారు అని అంటే, ఇప్పుడు నేను చెప్పబోయే ఈ వస్తువును మాత్రం స్నానం చేసే నీటిలో కలుపుకొని చూ చేయండి ఫ్రెండ్స్. నిజంగా ఎలాంటి దోషాలు ఉన్నా, ఏదైనా సరే తెలుసో తెలియకో ఏదైనా పాపాలు చేసినా కూడా అవన్నీ కూడా నివర్తి అవ్వాలి. చక్కగా మనకి ఏదైనా ఒక పని చేస్తే అందులో లాభాలు దొరికి ధనవంతులు అవ్వడానికి మంచి అవకాశం అండి రేపు. అంతేకాకుండా ఇంతకుముందు కూడా ఒక వీడియో చేసామండి మనం, శత్రువులని ఎలా ధ్వంసం చేయాలి, శత్రు శత్రువుల సంహారం అనేది ఎలా జరిగింది అనేది మన కుమారస్వామి గురించి కూడా మనం తెలియజేశామండి. అలాగే మనకి ఎవరైనా సరే శత్రువులు ఉంటే వాళ్ళ కోసం ఎలాంటి పరిహారం చేయాలి అనేది కూడా మనం నిన్న ఒక వీడియో చేశాము. ఆ వీడియో లింక్ని కూడా నేను ఇస్తాను, మీరు అది కూడా ఫాలో అవ్వండి. రేపు సాయంత్రం లోపు, అంటే రేపు సాయంత్రం తర్వాత చేయాల్సిన పరిహారాలు కూడా ఎన్నో ఉన్నాయండి. అవి కూడా మనం తెలియజేశాము. అవి కూడా వీలైతే మీరు చూడండి, మన ఛానల్ని ఫాలో అయిన వాళ్ళకి తెలుస్తుంది. ఇంకా మనం రేపు ఉదయాన్నే, అంటే మీరు ఉదయాన్నే నాలుగు గంటలకు లేచిన బ్రహ్మముహూర్తంలో లేసేవాళ్ళు ఎంతోమంది ఉంటారండి. కార్తీక నెల అంటేనే తెల్లవారుజామున ఉదయాన్నే లేచి ఎంత చలిగా ఉన్నా కూడా చలిలో అయినా సరే తలంట స్నానాలు చేసి ఇల్లంతా శుభ్రంగా చేసుకొని చక్కగా ఇంట్లో దీపారాధన చేసుకొని ఆ శివ భగవానుడికి నిజంగా ఇష్టమైన నైవేద్యాలు చేస్తూ పువ్వులతో అలంకరిస్తూ మనం చేస్తూ ఉంటామండి.
అలాంటి విషయంలో మొదటి మొట్టమొదటిగా మనం చేయాల్సింది స్నానమే. కాబట్టి అలాంటి అలా చేసే స్నానంలో మనం చేయాల్సిన కలవ కలుపుకోవాల్సిన ఒక శక్తివంతమైన ఒక వస్తువు ఉందండి. ఏంటి అని అంటే బిల్వ ఆకులండి. మీరు ఉదయం మన దగ్గర బిల్వ ఆకులు చెట్టు ఎవరి దగ్గర మీకు దగ్గరలో దొరికితే కనుక ఇలా మూడు ఆకులు కూడా కలిపినట్టుగా ఉండే ఆకండి, ఒక్కటి దొరికినా కూడా చాలన్నమాట. మీరు స్నానం చేసే నీటిలో వేసి కనుక చేస్తే చాలా మంచిది. అంటే రేపు అక్క మాకు కుదరలేదు ఈరోజు అని అనుకున్న వాళ్ళు ఈ కార్తీక నెలలో సోమవారం నాడు మనం ఇలాగా మీరు వచ్చే వారానికైనా సరే ఈ బిల్వ ఆకుని రెడీ చేసుకుని అయినా సరే మీరు వేసుకోవచ్చు. రేపు ఈ ఆకు దొరకని వాళ్ళకి వేరే ఆప్షన్ కూడా చెబుతానండి. ఈ రెండు అవకాశాలు అంటే ఇంకా రెండు వస్తువులు ఉన్నాయి. మీకు ఏ వస్తువు దొరికితే ఆ వస్తువుని వేసి స్నానం చేయొచ్చు. నిజంగా ఏడేడు జన్మలు పాపాలు అనేవి కూడా తొలగిపోవాలండి. ఒక నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుందన్నమాట. ఆ మహాశివునిని చక్కగా నిష్ఠతో మనం పూజ చేయగలిగితే మన కష్టాలు ఏమున్నా కూడా తొలగిపోతాయండి. ఈ బిల్వ పత్రాలకి అంత శక్తి ఉందన్నమాట. మనందరికీ తెలుసు ఆ ఈశ్వరునికి బిల్వ పత్రాలంటే ఎంత ముఖ్యమో. అలాగే ఈ బిల్వ పత్రాలు రేపు మీకు అందుబాటులో లేని వాళ్ళు ఏం చేస్తారు అని అంటే ఒక చిటికెడు పచ్చకర్పూరాన్ని తీసుకొని అది పొడి చేసి మీరు స్నానం చేసే నీటిలో కలుపుకొని స్నానం చేయండి ఫ్రెండ్స్. నిజంగా అండి ఈ పచ్చకర్పూరం స్మెల్ అనేది ఎప్పుడైతే మన ఒంటి మీద పడుతుందో మనం స్నానం చేసే నీటిలో కలుపుకొని చేయగలిగితే నిజంగా అండి లక్ష్మీదేవి ఎక్కడున్నా కూడా పరిగెత్తుకుంటూ వస్తుందండి మన ఇంటికి. అందువల్ల మన రోజు ఉదయాన్నే బొట్టు పెట్టుకునేటప్పుడు ఆ కుంకుమలో కూడా ఈ పచ్చకర్పూరాన్ని కలిపి నుదుటను పెట్టుకోవాలని కూడా మనం తెలియచేసాం. ఇలా మనకు పచ్చకర్పూరాన్ని ఎక్కువగా ఎవరైతే కనుక ఉపయోగిస్తూ ఉంటారో వాళ్ళందరికీ కూడా అద్భుతాలు జరుగుతూ ఉంటాయండి. అలాగా రేపు ఉదయం స్నానం చేసే నీటిలో ఒక చిటికెడు పచ్చకర్పూరాన్ని వేసి స్నానం చేయండి. పచ్చకర్పూరమే వెయ్యాలండి. నిజంగా అక్క మా ఇంట్లో లేదు మామూలు కర్పూరం వెయ్యొచ్చా అని అనుకునే వాళ్ళు మామూలు కర్పూరం కంటే మీరు కల్లుప్పుని వేసి స్నానం చేయండి. pachha కర్పూరం లేదు, బిల్వ ఆకులు కూడా దొరకలేదు అని అనుకున్న వాళ్ళు ఏం చేస్తారు అంటే కల్లుప్పు ఉంటుంది కదా, కల్లుప్పుని కొంచెం ఒక అర స్పూను కల్లుప్పుని వేసి మీరు ఆ నీటితో స్నానం చేయండి ఫ్రెండ్స్. నిజంగా ఎలాంటి పాపాలున్నా దోషాలున్నా కూడా అన్నీ తొలగిపోయి ధనవంతులు అవ్వడానికి అంటే మనం ఓ పెద్ద కోటేశ్వర్లు అవ్వాల్సిన అవసరం లేదండి. ఉన్న అప్పులన్నీ కూడా తీరిపోయి చక్కగా ఆర్థిక ఇబ్బందులు లేకుండా ఉంటేనే మనకంటే కోటేశ్వర్లు ఎవరు ఉండరండి. అందువల్ల ఒక్కసారి మీరు రేపు ఉదయాన్నే అక్క ఈ సోమవారం నేను చూడడం లేట్ అయిందక్క, చూడలేదు, మిస్ అయ్యాము అని అనుకున్న వాళ్ళు వచ్చే సోమవారం అయినా సరే ఈ కార్తీక నెలలో నాలుగు సోమవారాలు వస్తాయండి. ఈ నాలుగు సోమవారాల్లో మీరు ఈ వస్తువులతో ఒక్కొక్క వారము ఒక్కొక్క వస్తువుతో కూడా చేసి చూడొచ్చు. మంచి రిజల్ట్ అండి, చాలా అద్భుతమైన రిజల్ట్ కనిపిస్తుంది. మీరు ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. నమస్తే.